మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు శ్రీ,
నేతన్నలకు రుణమాఫీ. ఇది ఏంటిదంటే రే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఇప్పుడు నే చేనేత వాళ్ళైతే ఉంటారు కదా, అంటే డ్రెస్సెస్ అయితే కుట్టే వాళ్ళని అయితే చేనేత వాళ్ళని అయితే అంటారు. ఇప్పుడు వాళ్ళకు కూడా అయితే రుణమాఫీ అయితే ఇస్తారంట. ఎమ్మెల్ ఎమ్మెల్యేల అనర్హత అంశంపై నాలుగు వారాల్లో విచారణ షెడ్యూలు నిర్ణయించండి. ఆయా దస్త్రాలను తక్షణమే శాసనసభాపతి ముందుంచండి. ఇదైతే హైకోర్టు అయితే అంటుంది. అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలో అయితే ఎవరైతే అనర్హతగా అయితే ఉంటారో వాళ్ళనైతే ఫోర్ ఫోర్ వీక్స్లో అయితే విచారణ చేసి ఆ నోటీస్ అయితే రాయాలంట. అంటే షెడ్యూల్ టైపు అట్లయితే రాసి దాన్ని అయితే ఆ పేపర్స్ని అయితే సభాపతికి అయితే ఇయ్య అంటే శాసనసభాపతికి అయితే ఇవ్వాలి. దాని దాని ద్వారా అయితే ఏం చేయాలైతే తెలుస్తుంది. ఎమ్మెల్యే అంటే member of legislative assembly. iPhone sixteen వచ్చిందో, ఇదైతే ఐఫోన్ సిక్స్టీన్ అయితే వచ్చిందంట. ఇప్పుడైతే ఆన్లైన్లోకి అయితే అంటే ఇప్పుడు ఫోన్స్ అయితే తయారు చేశారు ఐఫోన్ సిక్స్టీన్ అయితే. వరదలతో నష్టపోయిన ప్రతి కుటుంబానికి, మృతుల కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు రూపాయి ఐదు లక్షలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు వరదలో కొందరైతే చనిపోతారు కదా, దానివల్ల అయితే వాళ్ళకైతే సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇస్తారు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళకైతే ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తారంట.
G M to decide on tax on health life cover soon. S C asks West Bengal doctors to resume hospital duty today. S H G women to get free saris twice a year. Bangladesh to seek Hasina's extradition from India. Grievance redressal Grievance redressal system to get better. Kishan on roads expansion at railway station. N I A charge sheets four in Bengaluru cafe blast case. This is about the N I A. N I A means National Investigation Agency. Place M L A's disqualification Please before Speaker within four weeks. H C directs Assembly Secret- Secretary. A P, A P releases first list of twenty candidates.
నేతన్నలకు రుణమాఫీ, ఎమ్మెల్యేల అనర్హత అంశంపై నాలుగు వారాల్లో షెడ్యూలు నిర్ణయించండి. ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. యువతపై ఓరల్ క్యాన్సర్ల పంజా. ఇదైతే ఇప్పుడైతే చాలామంది స్టూడెంట్స్ మీ మీదైతే క్యాన్సర్ అనేది ఎక్కువైతే వస్తుందంట. ఇదైతే మన అలవాట్లను బట్టి అయితే ఉంటుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
అయితే మౌత్ అల్సర్ అలాగే మౌత్ మౌత్ క్యాన్సర్ గురించి.
కాలుష్య రహితంగా గ్రీన్ ఫార్మాసిటీ, ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఫార్మాసిటీ అంటే మెడిసిన్స్ గురించి అది. అనుమతి లేకున్నా టికెట్ల బుకింగ్, ప్రయాణికుల ప్రయాణికులను ఇబ్బంది పెట్టిన వియత్జెట్ ఎయిర్ సంస్థ. ఇదైతే ఇదైతే ఎయిర్ సంస్థ వాళ్ళైతే ఇబ్బంది అయితే పెట్టారంటే దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
States grievance redressal system Prajavani to get better. C I I C I I's Energy Efficiency Summit today. C I I means Confederation of Indian Industry. S C R S C R felicitates six personnel for detecting breaches on time. S C R means South Central Railway. Center sponsored urban flood risk management management program yet to start. Kishan Reddy seeks state help for expanding roads at railway station.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. అంకురాలకు అప్పుల భారం. దేశీయంగా ఇటీవలి కాలంలో స్టార్టప్లు విస్ విస్తృతంగా ఏర్పా ఏర్పాటవుతున్నాయి. విభిన్న రంగంలో వినూత్న రీతి రీతిలో అవి పుట్టుకొస్తూ పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు సృష్టిస్తున్నాయి. అయితే వాటిపై రుణభారం పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు స్టార్టప్స్ అంటే ఏదైనా కంపెనీ అయితే పెట్టు పెట్టుకునే దాన్ని అయితే దాన్ని స్టార్టప్స్ అంటారు. ఇప్పుడైతే దాని ద్వారా అయితే ఇప్పుడు ఇప్పుడు చిన్న స్టార్టప్స్ పెట్టి అయితే అది ఇప్పుడు వెళ్తుంటే వెళ్తుంటే అయితే పెద్ద కంపెనీ లాగైతే ఏర్పడైతే చాలా ఉపాధి అవకాశాలు అంటే ఎంప్లాయ్మెంట్స్ డ్యూటీస్ అంటే జాబ్స్ అయితే వస్తాయి కదా, దాన్నే ఉపాధి అవకాశాలు అయితే అంటారు. అంటే జాబ్స్ అయితే అవకాశాలని. ఇప్పుడు దాని ద్వారా అయితే ఇలా పెరగకుండా వెళ్తూ ఉంటే ఇప్పుడు జాబ్స్ కూడా అయితే వస్తాయి. అలా చేస్తుంటే ఇప్పుడు మనీ అయితే స్పెండ్ చేయాలి కదా, దానివల్ల అయితే రుణభారం అయితే చాలా పెరుగుతుందని అయితే ఆందోళన కలిగిస్తున్నారు. అంకురాలు అంటే కంపెనీస్, ఈ కంపెనీస్ అయితే చాలా రుణభారం అయితే జరుగుతుంది వాటి మధ్యలో అయితే. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు ఇట్లా. నిధుల కొరతతో ఇదైతే దీని ఇదైతే నిధుల కొరతతో అయితే జరగచ్చు అని అయితే అంటున్నారు కొందరు. పరిష్కారం ఏంటి అంటే ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి అని అయితే అడుగుతున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, మనోబలమే మెలిమి ఔషధం. ఏ దేశానికైనా యువతే వెన్నుముక్క, దేశ భవిత భవితను నిర్దేశించేది వారే. ఇనుప కండరాలు ఉక్కు నరాలతో అద్భుతాలు సృష్టించాల్సిన యువత ఒత్తిడి నిరాశల్లో చిక్కి బలవన్మరణాలకు పాల్పడుతుండటం జాతి ప్రగతికే గొడ్డలి పెట్టు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే స్టూడెంట్స్ అంటే ఫ్యూచర్లో అయ్యే స్టూడెంట్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. నేడు ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినం. ఈరోజైతే వరల్డ్ ఇదైతే ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినం. అంటే ఇప్పుడైతే ఎవరైతే ఆత్మహత్యలు అంటే చనిపోకుండా అయితే చూడడాన్ని ఇట్లా అయితే ఈ డే అన్నమాట.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు స్టూడెంట్స్ వాళ్ళైతే ఉంటారు కదా, వాళ్ళే ఇప్పుడు వెన్నుముక్క అంటే బ్యాక్ బోన్ టైప్ ఇండియాకి. అంటే ఇప్పుడు వాళ్ళు చదువుకొని ఏదైనా పెద్ద జాబ్ చేస్తేనే మన ఇండియా అయితే డెవలప్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇలాగైతే ఇప్పుడు వీళ్ళైతే చాలా ఒత్తిడికి ఇంకా ప్రెషర్కి అయితే పాల్పడైతే బలవన్ మరణాలు అయితే చేసుకుంటున్నారు. దీనివల్ల అయితే దేశానికి ఏం ప్రయోజనం అని అయితే అడుగుతున్నారు. ఇంకా దీనివల్ల అయితే చాలా డిసడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి.
దేశ
అందు అందుకే ఇప్పుడు హెడ్డింగ్లో అయితే మనోబలమే మెలిమి ఔషధం అని అయితే ఇచ్చారు. ఇట్లా అయితే
ఇప్పుడైతే ఒక దేశానికి అయితే బ్యాక్ బోన్ అంటే సపోజ్ ఒక మనిషికి అయితే బ్యాక్ బోన్ లేకపోతే ఇప్పుడు మనిషి అయితే ఏం పని చేయకుండా ఒక ప్లేస్లోనే కూర్చుంటారు, లేకపోతే చనిపోతారు. ఇలా అయితే అవుతుంది. దీన్ని బట్టి అయితే అర్థమవుతుంది ఇప్పుడైతే ఈ జనరేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే ఈ- ఈ ఒక దేశానికి అయితే బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు. ఒకవేళ ఆ- ఇప్పుడు ఆ దేశానికి బ్యాక్ బోన్ లేకపోతే అంటే ఇప్పుడు ఎవరు చదువుకోకుండా ఉంటే అప్పుడైతే ఆ దేశం అయితే అసలు డెవలప్ అవ్వదు. ఇక అక్కడైతే చాలా వరకు ప్రాబ్లం, ఆ దేశంలో అయితే చాలా వరకు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. దాని గురించి అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ ప్లాస్టిక్ ప్రాణాంతకం. ఇదైతే ప్లాస్టిక్ అయితే ప్రాణాంతకం మనకి మనకైతే తెలుసు. ఎందుకంటే ఇప్పుడు వాటర్ తాగితే అయితే దాంట్లో అయితే ఒక ప్లాస్టిక్ బాటిల్ అయితే తాగుతాము. అవి మనకి తెలియకుండా అయితే కొన్ని స్మాల్ మైక్రో అవి అయితే మన నోట్లోకి అయితే వెళ్తాయి. దానివల్ల అయితే ఇప్పుడు diff different different types of వ్యాధులు అయితే మనకైతే వస్తాయి. స్వేచ్ఛగా ఆలోచిద్దాం. ఇది స్వేచ్ఛగా ఆలోచిద్దాం అంటే అంటే మంచిగా ఆలోచిద్దాము, పీస్నెస్లో అయితే ఆలోచిద్దాం అని అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే థింకింగ్నెస్. ఇప్పుడు హాయ్ బుజ్జి బాక్స్కి అయితే వచ్చాను. కొక్కొక్కో నేను కూడా కోడినే. ఇది అయితే ఒకటి ఒక ఒక బర్డ్ అయితే కోడి లెక్కనైతే ఉంటుంది. అదైతే కోడిని అయితే అని అయితే అంటుంది. అది అయితే
Sarees to be distributed to sixty-three lakh S H G women twice a year. This told by our C M Revanth Reddy. S H G S H G full form Self Help Self Help Group. B R S welcomes H C order on M L A's dis- disqualification plea. Don't disin don't disincentivize better performing states, B R S tells sixteen Finance Commission. Tenders floated for high-speed Internet connection to all Telangana households. L D F ally, L D F allies speak out against against A D G A D G P's meet with top R S S leader. This is about the L D L D F. L D F means Left Democratic Front. Full form of C P I is Commu- Communist Party of India. C M O means Chief Minister's Office.
వరద భయం, బడులకు కావాలి అభయం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు వరద అయితే వచ్చింది, దానివల్ల అయితే రెయిన్ వల్ల అయితే వరదలు అయితే వచ్చాయి, అంటే వాటరు. దానివల్ల అయితే స్కూల్లో కూడా అయితే వాటర్ ఉండడం వల్ల అయితే పంపించడానికి కొంచెం కష్టంగా అయితే ఉందని అయితే అంటున్నారు. న్యాయస్థానంలో శుద్ధి జల కేంద్రం ప్రారంభం. ఇదైతే న్యాయస్థానంలో అంటే కోర్టు దగ్గర అయితే కోర్టులో అయితే శుద్ధి జల కేంద్రం ప్రారంభం అని అయితే ఇచ్చారు ఇక్కడ. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై విచారణ జరపాలి. ఇదైతే పార్టీ ఇప్పుడైతే కొందరు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అయితే పార్టీ అయితే మారుతారు కదా, వాళ్ళ మీద కూడా అయితే విచారణలు అయితే చేయాలి అని అయితే అంటున్నారు. ఎమ్మెల్యేలు అంటే member of legislative assembly. Prajavani విను ప్రజావాణి వినతులను పరిష్కరించాలి.
S C gives C B I a week to collect more le- more leads in R G Kar case. Students in Manipur stage protest against ren- renewed violence. At BRICS summit in Russia, Doval may meet Doval may meet Chinese Minister Wang Yi. Sent Doval is the secret agent of India. Center signs twenty-six twenty-six thousand crore contract with H A L H A L for two hundred forty S U thirty M K I jet engines. This is about the center have signed have given to H A L twenty-six thousand twenty-six thousand crores for two hundred forty S U thirty M K I jet engines. H A L means Hindustan Aeronautics Limited.
Alliance plan derails. A A P release Haryana first list. People no longer fear B J P or Modi, says Rahul in U S. U S means United States. B J P appoints senior leaders as head of poll panels in Jammu and Kashmir. Ex-J K P C C chiefs remarks fuel tensions between N C and Congress.
ఇప్పుడు చదువు పేజ్. రవాణా రంగానికి కొత్త ఊపు రూపు. ఇదైతే రవాణా రంగానికి అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ సిస్టంలో అయితే ఈ కొత్తగా అయితే అంటే కొత్త రూపు అయితే పెట్టారు. దానివల్ల అయితే ఊపు అంటే కొత్తగా అయితే పెడితే కొంచెం అంటే ఇప్పుడు జాబ్స్ అవకాశాలు కూడా అయితే వస్తాయి. ఇంకా అయితే అందులో ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు కూడా అయితే ఉన్నాయి. మెరుగైన మెమరీ ఇది సరైన దారి. అంటే ఇదైతే మెరుగైన మెమరీ అంటే మెమరీ బాగుంటే మనమైతే ఏదైనా సాధించవచ్చు. ఇప్పుడు ప్రతిభ పేజ్. వేగంగా వెళ్ళి మెల్లగా వస్తే అంటే ఇప్పుడైతే చదువుల్లో అయితే వేగంగా అయితే వెళ్ళాలని అయితే దీని అర్థం.
India U A E ink pact for civil nuclear cooperation. U A E means United Arab Emirates. Case of Clade two monkeypox confirmed, not part of current, current W H O emergency government. W H O means World Health Organization. This is a part of U N O. U N O means United Nations of Organization. Two anti-submarine warfare vessels for the Indian Navy launched at Cochin, launched at Cochin Shipyard. Shipyard is the place where ship, where ships are stopped and take rest. Now business page. M S M Es face fresh headwinds on new machine safety norms. M S M E means micro, small and medium enterprises. G T R I means Global Trade Research Initi-, Initiative. E Vs, I C Es cost same in two years. This call, this told by Gadkari.
E Vs means electric vehicles. This is all by our Union Minister Nitin Gadkari. Granules unit gets six observations after U S F, U S F D A inspect, inspection.
ఇప్పుడు వసుంధర పేజ్. క్షేత్రస్థాయి క్షేత్రస్థాయి అవసర అవసరాలు తీర్చాలనే ఇదైతే అంటే ఇప్పుడు అందరికైతే ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా, అంటే వాటర్లో ఇంకా చాలా అవైతే ప్రాబ్లమ్స్ క్లియర్ చేయాలని, పునర్వి వినియోగించాలని ఇదైతే ఒక అమ్మాయి అయితే శారీస్ అయితే తయారు చేస్తుంది, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు సినిమా పేజ్. రాజ్ సాబ్ వేగం ఇదైతే ప్రభాస్ గారి మూవీ అయితే కొంచెం ఫాస్ట్గా అయితే అయిపోతుందని. వేటకొచ్చిందే ఇదైతే రజనీకాంత్ గారి మూవీ. అందుకే చురుగ్గా లేను. మనిషి భవిష్యత్తు చేతి రేఖల్లో ఉంటుందా? భూత్ బంగ్లాలో భూత్ బంగ్లాతో పుట్టినరోజు ఇదైతే అక్షయ్ కుమార్ గారి movie.
Now world news page. Israeli raids worsening calamit-, calamitous West Bank situation. U N, U N rights chief. U N means United Nations. Israeli strike in Syria leaves fourteen dead and forty wounded. E U, E U says it has credi-, credible information that Iran supplied ballistic missiles to Russia. Pak security forces clash with Afghan Taliban, killing eight. Now sports page. India, India thrashes Japan for second for second consecutive victory. Saina sweeps to his second Grand Slam title in style. I think of very match as my last, says Akash. Rohit puts Hyderabad in the box set against Chhattisgarh.
ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్. ఛాంపియన్ భలే గెలిచాడు. యుఎస్ ఓపెన్ ఫైనల్లో ఫ్రిట్జ్పై సిరీస్ విజయం.
Season.
Senior
ఇదైతే సీనియర్ గారు అయితే కాకపోతే గెలిచారు. అడ్డంకులు దాటి ఆధిపత్యం చాటి భారత్ భారత నెంబర్ వన్గా సహజ్.
number one.
ఇదైతే సహజ్గా సహజ్గా సహజ ఈమె అయితే బ్యాడ్మింటన్లో అయితే నెంబర్ వన్ అనేది ఇచ్చారు ఇక్కడ.
Sahaja Sahaja.
తొలి రోజు ఆట వర్షార్పణం. ఇదైతే టెస్ట్ మ్యాచ్, అది దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. టైటాన్స్ వర్సెస్ బెంగళూరు అక్టోబర్ పద్దెనిమిదిన హైదరాబాద్లో ప్రో కబడ్డీ షురు. ఇదైతే ప్రో కబడ్డీ మ్యాచెస్ అయితే స్టార్ట్ అయితే అవబోతున్నాయి. ఫస్ట్ అయితే ఎయిటీన్త్కి అయితే స్టార్ట్ అవుతుంది హైదరాబాద్లో అయితే టైటాన్స్ వర్సెస్ బెంగళూరు. లంక చే చేతిలో ఇంగ్లాండ్ చిత్తు. ఇదైతే టెస్ట్ మ్యాచ్లో అయితే లం శ్రీలంక అయితే కొంచెం బాగా ఆడుతుంది, ఇంగ్లాండ్ అయితే ఓడిపోతుందంట వాళ్ళ చేతుల్లో. ఇప్పుడు బిజినెస్ పేజ్. క్యాన్సర్ ఔషధాలకు ఐదు శాతమే పన్ను. ఇదైతే ఇదైతే మన ఫైనాన్స్ మినిస్టర్ గారు అయితే అంటున్నారు, నిర్మలా సీతారామన్ గారు. మెర్సడీస్ బెంజ్ గిన్నిస్ రికార్డు, ఒకేసారి ఛార్జింగ్తో తొమ్మిది వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల ప్రయాణం. ఇదైతే దేని గురించి అంటే మెర్సడీస్ బెంజ్ అయితే ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంది. ఎందుకంటే ఒకటేసారి ఛార్జింగ్ అయితే అది ఒక ఎలక్ట్రిక్ కారు, దాన్ని అయితే ఛార్జింగ్ పెట్టి అయితే nine nine hundred and forty nine కిలోమీటర్స్ని అయితే దాన్ని అయితే పంపించారు. ఇవైతే బిజినెస్ పేజ్లో వచ్చిన వార్తలు.
Now again sports page. India Australia rival rivalry is huge, says Khawaja. This told by Khawaja. Marsh says great friendships in the Indian team. Indian team returned to a warm welcome from World Deaf World Deaf Shoot Championship. Pro Kabaddi League to begin in Hyderabad on October eighteenth. This is about the Pro Kabaddi League is, is about to begin on October eighteenth in Hyderabad. Pakistan athletes leave for Chennai for S A A, S A A F Junior Meet. Sara, Sarangi appointed O C S.
Ethics Committee Chairperson. O C A O C A full form is Olympic Olympic Council of Asia.
ఇప్పుడు సుఖీభవ పేజ్. మధుమేహంలో గ్లూకోజు ప్రొఫైల్, బ్యాక్టీరియా కణాల్లో జ్ఞాపకాల సంక్రమణ. భారత్ యుఏఈ మధ్య నాలుగు కీలక ఒప్పందాలు, ఇంధన రంగంలో సహకారానికి నిర్ణయం. ఇదైతే దేని గురించి అంటే యుఏఈ ఇంకా మన ఇండియాకి అయితే కొన్ని ఒప్పందాలు అయితే పెట్టుకున్నారు ఫోర్ అయితే. వాటిలో అయితే ఒకటి పెట్రోలియం ఇంకా ఇంధనాలు అయితే పెట్టుకున్నారు.
United Arab Emirates.
U A E full form United Arab Emirates. భారత్లో భారత్లో ప్రతిభకు విలువ లేదు, ఇదైతే రాహుల్ గాంధీ గారు అయితే అంటున్నారు.
Now editorial page. Regulatory reform stuck in a loop in Health Minister. This is about the monkeypox and the drugs. Next, next census should be the last enumer- enumeration based one. This is about the COVID nineteen. Now opinion page. Looking beyond Sanskrit. This is about the Sanskrit is uh, India com- commemorated Sanskrit Day on August nineteenth. This is about the India have kept the Sanskrit Day on August nineteenth. Over seventy percentage child deaths in India are linked are linked to malnutrition. The, this is about the because of high rainfalls and because of insects, the seventy over seventy percent of children are di- dying in India.
ఎక్కడి స్మార్ట్ అక్కడే నత్తనడకన అభివృద్ధి పనులు ఆరేళ్లు దాటినా పూర్తి కాని దుస్థితి. తుది గడువు వచ్చే ఏడాది మార్చి. ఇదైతే దేని గురించి అంటే ఎక్కడి స్మార్ట్ అక్కడనే. ఇదైతే సత్ ఇదైతే కొంచెం అభివృద్ధి అనేది అయితే మెల్లగా అయితే జరుగుతుంది, దాని గురించి అయితే ఇచ్చారు. కానీ అయితే పెట్టుబడులు అయితే చాలా పెడుతున్నారు కానీ అభివృద్ధి కావడం లేదు, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. తెలంగాణకు కేంద్రం నిధులు పెరగాలి, ఇది ఇదైతే బ బీఆర్ఎస్ వాళ్ళైతే అంటున్నారు. ఇట్లయితే ఉసురుమంటున్న బాసర. ప్రజ సామాజిక న్యాయమే లక్ష్యం. ఎందుకీ హైడ్రా హైడ్రామాలు? ఇదైతే బండి సంజయ్ గారు అయితే అంటున్నారు. చర్లపల్లి రైల్వే టెర్మి టెర్మినల్ను ప్రధాని జా జాతికి అంకితం చేస్తున్న చేస్తారు.
చేశారు.
ఇదైతే కిషన్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
Gang busted for rupees four hundred crore U P I fraud. This is about the this is about the some one gang came to the U P I bank and took this money. S C, S C R facilitated six personnel for detecting breaches on time. This came in first, second page and last page.
నకిలీ వాంగ్మాన నకిలీ వాంగ్మూల నకిలీ వాంగ్మూలంపై సంతకం పెట్టించారు.
Mummy,
రైతులకు ఆధార్ తరహా విశిష్ట గుర్తింపు సంఖ్య.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతటి వరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also Hindi news paper.
That's Indian news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.